ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ స్టేట్ లోనా?
అది మన స్టేట్ లో.
మన స్టేట్ లో అయితే ఖచ్చితంగా 100% జగనే కదమ్మా.
జగనేనా?
డౌటే దాంట్లో డౌటే లేదు కదా.
టీడీపీ వస్తుందా, వైఎస్ఆర్సీపీ వస్తుందా మన నంద్యాలలో?
వైసీపీ వస్తుంది.
వైసీపీ వస్తుందా? యాది వస్తే మేలని మీరు అనుకుంటారు?
వైసీపీ వస్తేనే మేలు కదా. స్కూల్స్ డెవలప్ చేసినాడు, రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ వచ్చినాయి కదా. గవర్నమెంట్ స్కూల్స్ ఎంత డెవలప్ చేసినాడు, క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నాడు స్కూల్స్ లలో, ఇవన్నీ ఉన్నాయి కదా.
వాళ్ళందరూ జగన్ ఏం చేయలే ఏం చేయలే అంటారు.
ఏం చేయలే, ఎందుకు చేయలే చెప్పు. ఇప్పుడు స్కూల్స్ డెవలప్ చేసినాడు, మన పిల్లప్పటి నుంచి చూస్తున్నాం టాయిలెట్ లేని స్కూల్స్ ఇప్పుడు అన్ని చోట్ల డెవలప్ అయినాయి కదా. స్కూల్స్ డెవలప్ అయినాయి, సచివాలయంలో ఉన్నాయి. మన ఇంటికి పోతే అట్ట పోతే అట్ట వచ్చినాయి అన్ని.
మరి ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా కొన్ని రోజులలో, ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
అవును. టీడీపీ జనసేన అలయన్స్ వస్తుంది.
ఏది వస్తుందన్న?
టీడీపీ జనసేన వస్తుంది.
టీడీపీ జనసేన వస్తుందా?
టీడీపీ.
టీడీపీ వస్తుందా, వైఎస్ఆర్సీపీ వస్తుందా నంద్యాలలో?
వైఎస్ఆర్ పోతుంది.
వైఎస్ఆర్ వస్తుందా? మన రాష్ట్రంలో?
తెలుగు.
తెలుగా?
తెలుగు గంగా.
తెలుగుగా.